Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఫ్రెండ్స్, రాజ్ జీవితంలో అతి భయంకరమైన విషయాన్ని తెలుసుకోబోతున్న కావ్య. ఇక ఈ ఎపిసోడ్స్లో అయితే ఖచ్చితంగా రాజ్కి ఏ విధంగా జరిగింది అన్న విషయం అయితే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక అప్పు అలాగే ఇక కావ్య ఇద్దరు కూడా అక్కడ ఉన్న ఆ వ్యక్తి అయితే రాజ్ సార్ గురించి నాకు ఏమీ తెలీదు, మాయ అనే అమ్మాయి మా డే కేర్ సెంటర్కి వచ్చి ఒక బాబుని తీసుకొని ఒక 2 గంటల సేపు ఉంచి తర్వాత తీసుకుంటూ వెళ్ళిపోతుంది. కానీ ఆ రోజు మాత్రం రాజ్ సార్తో ఇక మాయా మేడం ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ ఉంటే దూరం నుంచి చూశాను. ఇక ఏం మాట్లాడుకుంటున్నారా అని చెప్పి విందామని చెప్పి వెళ్ళేసరికి ఇక వెంటనే కూడా రాజ్ సార్ నన్ను చూశారు. చూసి మేమిద్దరం కూడా మాట్లాడుకుంటున్నదంతా కూడా విన్నావా అని చెప్పి అడిగారు. ఇక నేను ఏమీ తెలియకపోయినా కావాలని విన్నాను సార్ అని చెప్పి అనగానే ఈ విషయం ఎక్కడా చెప్పొద్దు అని చెప్పి నాకు డబ్బులు ఇచ్చారు. నిజానికి నాకు మాయా మేడంకి అలాగే రాజ్ సార్కి అసలు ఏం మాట్లాడుకున్నారో తెలియదు, కానీ నా డబ్బు అవసరం వల్ల అలా అబద్ధం ఆడాను అని చెప్పి ఇక నిజం చెప్తాడు ఆ వ్యక్తి. ఇక వెంటనే కావ్య అప్పు ఇద్దరు కూడా అసలు ఆ మాయా అన్నమ్మాయి ఎవరు, అసలు ఆ బాబుకి ఆ మాయాకి ఏంటి సంబంధం అని చెప్పి అనగానే మాయా మేడంకి పుట్టిన బిడ్డే ఆ బాబు, ఆ బాబుని తీసుకొని ఇక ఇక్కడికి వస్తూ ఉండేది, ఈ మధ్యకాలంలో అయితే కనిపించట్లేదు అని చెప్పి అనగానే తన అడ్రస్ ఎక్కడా అని చెప్పి అడుగుతుంది కావ్య. ఇక అక్కడికి వెళ్ళగానే ఇక అడ్రస్ గురించి నాకు తెలియదు కానీ తను ఉన్నే ఏరియా అయితే అని చెప్పి ఒక పేరైతే చెప్తాడు. ఇక వెంటనే కావ్య అప్పు కలిసి ఇక ఆ ఏరియాలోకి వెళ్తారు. అక్కడ మాయా అనే అమ్మాయి గురించి ఎంక్వైరీ చేస్తే ఎవరు కూడా ఏమీ తెలియదని చెప్పడంతో ఇక కావ్య అప్పు కూడా చాలా పాటు నిరాశ పడిపోతారు. ఇదేంటిది, దొరికినంత వరకు దొరికి చివరాఖరికి ఇలా అయ్యింది, అసలు ఆ మాయా అనే అమ్మాయికి ఈయనకి ఏంటి సంబంధం, అసలు ఏం జరుగుతుంది, తలంతా పట్టేస్తుందిరా అప్పు అని చెప్పి ఒక్కసారిగా కూలబడిపోతుంది కావ్య. ఇక వెంటనే అప్పు, ఎందుకక్క ఆ రకంగా అయిపోతావు, ఖచ్చితంగా బావ ఏదో విషయంలో ఇరుక్కున్నాడు, అందుకే ఈ రకంగా చేస్తున్నాడు. అయినా నువ్వు చెప్పావు కదా నీ మ్యారేజ్ డే కోసం ఇక ఫ్లవర్ బొకేని తీసుకొని వచ్చాడని, అంటే ఆఫీస్కి వెళ్ళే ఉంటాడు కదా, కలిసింది మాయా మేడంతో కలిసింది నైట్ పూట అని చెప్పి ఆయన చెప్పాడు కదా, ఖచ్చితంగా ఆ గ్యాప్లో బావ ఏం చేశాడు ఏంటి అన్నది తెలుసుకోవాలి అంటే ఆఫీస్కి వెళ్ళాలక్క అని చెప్పి అంటుంది అప్పు.
అవునప్పు, నాకు కూడా మొట్టమొదటి నుంచి అదే డౌటు. ఖచ్చితంగా బాబుని ఆయన తీసుకొని రావాలని ఆయన మనసులో లేదు. ఆయనకి రాత్రి 8:30 నుంచి ఆయన మనసులో ఇక అది పడింది. లేదంటే ఖచ్చితంగా ఆ రోజు ఫ్లవర్ బొకేని తీసుకొని వచ్చి నన్ను విష్ చేయాలని ఆయన బొకే కూడా కొన్నారు. ఏదో ఆఫీస్లో జరిగింది, వెళ్ళి ఆఫీస్లో కనుక్కుందాం అని చెప్పి ఇక ఇద్దరు కూడా అక్కడికి వెళ్ళగానే ఇక అక్కడ వాచ్మెన్ని పిలిచి, ఇక ఫిబ్రవరి 18వ తారీఖు మా పెళ్లి రోజు ఇక్కడ ఎవరైనా వచ్చారా అని చెప్పి అడిగితే, చాలామంది వస్తారు కదా మేడం, మాకు అంత గుర్తుండదు, కానీ మీరు సీసీ ఫుటేజ్ చూస్తే మీకు ఐడియా వస్తుంది అని చెప్పి మొత్తం సీసీ ఫుటేజ్ అంతా ఇస్తాడు. ఇక వెంటనే కూడా అక్కడ ఉన్న సీసీ ఫుటేజ్ చూస్తారు. ఇక ఫిబ్రవరి 18th రోజు గురించి. ఇక అక్కడ రాజ్తో పాటు ఒక వ్యక్తి అయితే రాజ్తో మాట్లాడుతూ ఉంటాడు. రాజ్తో మాట్లాడుతున్నప్పుడు రాజ్ చాలా బాధపడుతూ ఇక ఖచ్చితంగా ఏదో చాలా పెద్ద బాధతో ఉన్నట్టు కనిపిస్తాడు రాజ్. ఇక వెంటనే ఈ అబ్బాయి ఎవరు, అసలు ఈయన ఎక్కడుంటారు, ఎంతో మాట్లాడుతున్నప్పుడు ఆయన ఎందుకు అంత బాధపడుతున్నాడు, ఆయన చెయ్యి పట్టుకొని ఆయన ఈయనకి ఏదో చెప్తున్నాడు, ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పి ఇక వెంటనే కూడా ఇక ఆ అడ్రస్, అతని అడ్రస్ తెలుసుకోవాలి అని చెప్పి శృతిని అడిగి ఇక ఆ రోజు కలిసే వాళ్ళందరితో సంబంధించిన డీటెయిల్స్ అన్నీ తీసుకొని ఫోన్ నెంబర్ని అయితే తీసుకుంటారు. తీసుకొని ఫోన్ చేయగానే ఇక ఆ వ్యక్తి అయితే ఇక లిఫ్ట్ చేస్తాడు. మీరు ఎవరండి మాట్లాడేది? మీరు Swaraj group of company MD గారికి ఇక మీరు కలిసారుగా, మీరు ఎవరు అని చెప్పి ఇక కావ్య అడుగుతుంది. ఇక వెంటనే కూడా ఆ వ్యక్తి మీరెవరండి అని చెప్పి అడగడంతో నేను ఆయన భార్యని, నా పేరు కావ్య అని చెప్పి అనగానే మీరు రాజ్ వైఫా, హాయ్ అండి, ఎలా ఉన్నారు అని చెప్పి పలకరిస్తాడు. నేను మీకు తెలుసా అనగానే తెలుసండి, నేను కూడా మీకు తెలుసనే అనుకున్నాను, రాజ్ ఎప్పుడు నాకు మీకు చెప్పలేదా అని చెప్పాడు. అనగానే నాకు మీ గురించి చెప్పారో లేదో నాకు తెలియదు, కానీ మీరు కొంచెం నాకు ఒక విషయం అయితే క్లారిఫై చేస్తారని అనుకుంటున్నాను. మీరు మా మ్యారేజ్ డే రోజు ఆఫీస్కి వచ్చారు కదా, ఆ రోజు మీరును ఇక మా వారు ఏదో మాట్లాడుకున్నారు, ఆయన చాలా డల్ అయిపోతూ ఉన్నారు, అసలు ఏం జరిగింది కొంచెం నాకు విషయం మాత్రం మీరు చెప్పాల్సిందే అని చెప్పి ఫోన్లో అడగగానే ఇక వెంటనే కావ్యని అంటాడు ఆ వ్యక్తి. ఫోన్లో చెప్పడం ఎందుకు కావ్య, నిన్ను నేను పర్సనల్ కలుస్తాను, ఖచ్చితంగా రాజ్ గురించి నేను కూడా చాలా రోజుల నుంచి చెప్పాలని అంటున్నాను, ఇక నువ్వే ఫోన్ చేసావు కాబట్టి ఖచ్చితంగా చెప్తాను అని చెప్పి ఇంకా ఒక ప్లేస్కి రమ్మని చెప్తాడు ఆ వ్యక్తి. ఇక వెంటనే కూడా అప్పు కావ్య ఇద్దరు కూడా ఆ వ్యక్తిని కలకి వెళ్తారు. ఇక అక్కడ ఒక నిర్మాణ ప్లేస్లో ఆయన ఇక కూర్చొని ఉంటాడు. ఇక అప్పు కావ్య ఇద్దరు వెళ్ళి అతనేలాగా ఉన్నాడు కదా అనగానే ఆయనే అని చెప్పి ఇద్దరు వెళితే ఇక ఇద్దరిని పలకరిస్తాడు. ఇక మీ గురించి రాజ్ చాలా గొప్పగా చెప్తూ ఉంటారండి అని చెప్పి అనగానే, అవునండి, నిజానికి నా గురించి చెప్పడం కాదు, ఆయన గురించి కూడా చాలా గొప్ప ఆయన. కానీ ఆయన ఈ మధ్య ఏదో వింతగా ప్రవర్తిస్తున్నారు, కావాలని ఇల్లు వదిలి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఆయనతో ఏదో మాట్లాడారు, అసలు ఆయన మిమ్మల్ని కలిసినప్పుడు ఆయన చాలా బాధపడుతున్నారు, సీసీటీవీ ఫుటేజ్లో చూశాను, ఏంటో విషయం చెప్పండి అని చెప్పి అడగగానే ఇక రాజ్ ఫ్రెండ్ అతను, ఆయన నా ఫ్రెండ్ గురించి నేను చెప్పాలని నా మనసులో లేకపోయినా కానీ చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి చెప్తున్నాను అని చెప్పి అంటాడు. ఒక్కసారిగా కావ్యకి ఏమీ అర్థం కాదు. ఇక రాజ్ గురించి నాకు బాగా తెలుసు, చిన్నప్పటి నుంచి నేను రాజు చాలా బాగా బెస్ట్ ఫ్రెండ్స్, ఒకే కాలేజీలో చదివాము. అలాగే నేను డాక్టర్ని అయ్యాను, రాజ్ ఇక వైపు మొగ్గు చూపడం వల్ల బిజినెస్ చూసుకుంటున్నాడు. ఇక రాజ్ గురించి నాకు అన్ని సీక్రెట్స్ తెలుసు, అలాగే నా గురించి కూడా రాజ్కి అని చెప్పి అంటాడు. ఇక కావ్య అప్పు అలానే చూస్తూ ఉంటే ఇక వెంటనే అతనైతే అంటాడు, రాజ్ మీద అభిప్రాయం ఏంటి అని చెప్పి అనగానే, నా అభిప్రాయం ఏముంటుంది, ఆయన నా భర్త, ఆయనే నా సర్వస్వం, అంతకు మించి నా అభిప్రాయాలేమీ లేవు. ఈ మధ్య కాలంలోనే ఆయన ఘోరంగా ఇక ఒక బిడ్డను తీసుకుని వచ్చి ఆ బిడ్డ నా బిడ్డ, నా రక్తం పంచుకుని పుట్టిన బిడ్డ అని చెప్పి ఇంట్లో అందరి ముందు ఇక తలదించుకుని ఒక దోషిలాగా మారిపోయారు. ఆ తల్లి ఎవరు అంటే చెప్పరు, కనీసం ఏ విషయము చెప్పట్లేదు చివరాఖరికి. కానీ ఆయనకి నా మీద చాలా ప్రేమ ఉన్నట్టు మాత్రం నాకు అర్థమవుతుంది, కానీ నోరు విరిచి ఆయన ఏ రోజు చెప్పరు. అలా అని చెప్పి ఆయన కళ్ళల్లో ప్రేమ నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక కావ్య చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి ఇక రాజ్ ఫ్రెండ్ అయిన ఆయన, అమ్మ కావ్య, నిన్ను చూస్తుంటే చాలా గర్వంగా అనిపిస్తుంది. ఈ రోజుల్లో నీలాగా ఏ వైఫు ఉండదు. వేరొకరికి పుట్టిన బిడ్డని తీసుకుని వచ్చి ఇంటికి తీసుకుని వస్తే నువ్వు ఇక అంత మంచిగా ఆ బిడ్డకి సేవ చేస్తూ ఒక తల్లిలాగా లాలిస్తున్నావని నాకు రాజ్ చెప్పాడు. నిజానికి నువ్వు దొరకడం రాజ్కి అదృష్టం అని చెప్పానగానే, సరేనండి, మీరు చెప్పిందంతా కూడా సరే వింటున్నాను, కానీ మా ఆయన ఎందుకు ఆ రకంగా ప్రవర్తిస్తున్నాడో చెప్పండి. ఆయన తప్పు చేశారంటే నేను నమ్మను. నాకు మీ మీదే ఒక్క నమ్మకం. చివరాఖరికి మీరు ఇక ఆయన గురించి ఏదో నిజం దాస్తున్నారని అర్థమవుతుంది, చెప్పండి అని చెప్పి కావ్య కళ్ళు వెంట నీళ్లు పెట్టుకొని అడుగుతుంది. ఇక అతను అప్పుడు చెప్తాడు, రాజ్కి ఇక తన లైఫ్లో వాళ్ళ అమ్మ కంటే ఎవ్వరు కూడా ఇష్టమే ఉండదు. తన వాళ్ళ అమ్మ గురించి ఏమన్నా చేస్తాడు, ఎక్కడి వరకైనా వెళ్తాడు. కానీ పెళ్ళైన తర్వాత నువ్వు ముసుగులో వచ్చి రాజుకి పెద్ద షాకే ఇచ్చావు. కానీ రాజ్ మాత్రం ఇక నువ్వు తన వైఫే కాదన్నట్టుగా నీతో పాటు కొన్నాళ్ళు ఉన్నాడు. కానీ తర్వాత తర్వాత నీ మంచితనాన్ని, నీలో ఉన్న మంచి గుణాలకి రాజ్ అయితే చాలా పెద్ద ఫ్యాన్ అయిపోయాడు. ఎప్పటికప్పుడు నీ గురించి నాతో చాలా మంచిగా చెప్తూనే ఉన్నాడు. ఒకరోజు ఇక కళావతి చాలా మంచిది, తను నన్ను మోసం చేయలేదు, తను నిజంగా నాకు దొరకడం చాలా అదృష్టం, మా ఫ్యామిలీని చాలా బాగా చూసుకుంటుంది, నన్ను కూడా చాలా దగ్గరుండి అన్ని సేవలు చేస్తుంది, నాకు ఒంట్లో బాగలేని రోజు కూడా అందరూ లేనప్పుడు కూడా తను ప్రాణాలకు తెగించి నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసి నాకు ప్రాణం పోసిన దేవత అని చెప్పి కూడా చెప్పాడు అని చెప్పి అనగానే కావ్య అలానే వింటూ ఉంటుంది. కానీ ఒకరోజు మాత్రం ఇక రాజు అయితే చాలా సైలెంట్ అయిపోయాడు. ఒకరోజు నన్ను కలిసి ఇక రాజ్ రిపోర్ట్స్ అన్నీ తెచ్చి నా చేతికి ఇచ్చాడు అని చెప్పి అనగానే కావ్య అలాగే వింటూ ఉంటుంది. ఆ రిపోర్ట్స్లో రాజ్కి వైజాగ్కి క్యాంప్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక మెడికల్ క్యాంప్లో రాజ్ కొన్ని టెస్టులు చేయించుకున్నాడంట. ఆ టెస్టుల్లో రాజ్కి ఇక కౌంటింగ్ చాలా తక్కువగా ఉండటం వల్ల పిల్లలు పుట్టరు అని చెప్పి చెప్పారంట. ఆ మాట విన్న రాజ్ చాలా మనస్తాపానికి గురి అయిపోయాడు. తన మనసు అకలకుకలమైపోయింది. ఇక నేను ఎలాగో డాక్టర్ కాబట్టి ఆ రిపోర్ట్స్ని నాకు తెచ్చి చూపించాడు. ఎక్కడా ఛాన్స్ లేదు రాజ్, ఏవో ఒక్కొక్కసారి ఇలా జరుగుతుంది, ఖచ్చితంగా నీకు పిల్లలు పుట్టకపోవడం ఏంటి, నువ్వంతా పర్ఫెక్ట్గా ఉన్నావు అని చెప్పి నేను కూడా కొన్ని టెస్టులు అయితే చేయడం జరిగింది. కానీ ఆ రిపోర్ట్స్లో ఇక రాజుకి సంబంధించిన టెస్టులు చేసి ఒక్కసారిగా షాక్ అయిపోయాను. ఇదేంటి, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్న రాజ్కి ఒక్క పిల్లల విషయంలో కౌంటింగ్ ఏంటి చాలా తక్కువగా ఉంది, ఇక ఉండాల్సిన 10%కి 2% కంటే తక్కువే ఉంది రాజ్కి. ఆ విషయాన్ని రాజ్కి ఎలా చెప్పాలి నేను? కానీ చిన్న ప్రాబ్లమే కాబట్టి ఖచ్చితంగా మెడిసిన్ వాడితే తగ్గిపోతుందని రాజ్కి ధైర్యం చెప్పాను. కానీ రాజ్ విషయం నేనే షాక్ అయిపోయాను. కానీ రాజ్ మాత్రం ఏ రోజుకు ఆ రోజు ఈ విషయం గురించి నన్ను అడుగుతూనే ఉన్నాడు. కనీసం ఇక ఎప్పటికైనా నాకు పిల్లలు పుడతారా అని చెప్పి అడిగాడు. నేనేమన్నానంటే, నువ్వు ఇక ఖచ్చితంగా మెడిసిన్స్ వాడుతూ కొన్ని విషయాల్లో టెస్టులన్నీ కూడా పర్ఫెక్ట్గా జరిపించుకుంటే నీకు ఖచ్చితంగా పిల్లలు పుడతారు, 2% అయితే కౌంటింగ్ ఉంది అని చెప్పి చెప్పడంతో రాజ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇక అందుకే ఇక మీ పెళ్లి రోజు చాలా హ్యాపీగా నేను కళావతిని బాధ పెట్టాను. కళావతి విషయంలో ఈరోజు నా మనసులో ఉన్న ప్రేమంతా కళావతికి చెప్పి త్వరలో ఇక తాతయ్యకి ఒక మనవడిని కానీ మనవరాల్ని కానీ ఇస్తాంరా అని చెప్పి చాలా సంతోషంతో నాకు ఫోన్ చేశాడు. ఇక నేను షాపింగ్కి వెళ్ళి కళావతికి చీర కొన్నాను, రింగ్ చైన్ కొన్నాను, ఇక ఫ్లవర్ వాజ్ కూడా ఫ్లవర్ బుకే కూడా కొన్నానని చాలా సంతోషంతో నాకు కాల్ చేశాడు. ఇక నేను అప్పుడు రాజ్కి ఫోన్లో విషయాన్ని చెప్పాలనుకున్నాను. కానీ రాజ్ ఎప్పుడైతే అంత సంతోషంగా ఉన్నాడో ఆ విషయం గురించి నేను ఫోన్లో చెప్పడం కంటే డైరెక్ట్గా వెళ్ళి వాడికి జరిగిన విషయం గురించి వాడికి చెప్పాలని ఇక వెంటనే కూడా బయలుదేరాను. మీ మ్యారేజ్ డే రోజు ఇక నేను ఆఫీస్కి రావడం జరిగింది. రిపోర్ట్స్ అన్నీ తీసుకుని రాజ్ని కలిశాను. చివరాఖరికి రాజ్ చాలా నిజానికి నేను ఏదైతే జరగకూడదనుకున్నానో అదే జరిగింది. రాజ్ విషయంలో 2% కూడా లేదని కౌంటు ఇక ఆ రోజే రిపోర్ట్లో తేలిపోయింది. ఇక రాజ్కి శాశ్వతంగా పిల్లలు పుట్టరని రిపోర్ట్ అయితే వచ్చింది. ఇక ఆ రిపోర్ట్ని తీసుకొని రాజ్కి చూపించాను. రాజ్ ఒక్కసారిగా ఆ రిపోర్ట్ని చూసి చాలా ఫీల్ అయ్యాడు. కళావతి నన్ను పెళ్లి చేసుకొని తను ఎప్పుడూ కూడా కొంచెం కూడా సుఖాన్ని అనుభవించలేదు. ఇంట్లో అందరూ కూడా కళావతిని ఎన్నో మాటలు అంటున్నా కూడా కేవలం నా గురించి, నాతో జీవితం పంచుకోవడం కోసం కళావతి ఎన్నో మాటలు పడింది. అలాంటి కళావతికి శాశ్వతంగా పిల్లలు లేకుండా చెయ్యాలా నేను? నన్ను నమ్ముకొని వచ్చిన నా భార్యకి పిల్లలు లేకుండా జీవితాంతం ఒంటరిగా ఉండాలా అని చెప్పి చాలా బాధపడ్డాడు, ఏడ్చాడు. ఈ విషయంలో ఇక ఏమీ చేయడం కుదరదా అని చెప్పి నన్ను అడిగాడు. కానీ ఈ విషయంలో ఏమీ చేయడం కుదరదని నేను సమాధానం చెప్పడంతో తను చాలా ఫీల్ అయ్యాడు. ఇక రాజ్ ఒక్కటే నిర్ణయం తీసుకున్నాడు. ఈ విషయంలో నాకు ఎవరికీ కూడా ఈ విషయం చెప్పొద్దని ప్రామిస్ చేయించుకున్నాడు. కానీ నిజానికి వాడు ప్రామిస్ చేయించుకున్నాడు, కానీ వాడి జీవితంలోనే వాడు చివరాఖరికి ఇక ఈ రకంగా ఇంట్లోంచి వెళ్ళిపోతూ ఉంటే చూస్తూ ఆగలేక నీకు నిజం చెప్పాను. ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లలు పుట్టకపోయినంత మాత్రాన భార్యాభర్తలు విడిపోవడానికి వీల్లేదు. అందుకే నీకు ఈ విషయం చెప్పాను అని చెప్పి అంటాడు రాజ్ ఫ్రెండ్ అయిన ఆ డాక్టర్. మరి ఆ బాబు సంగతేంటి అని చెప్పి కావ్య ఇక ఆ డాక్టర్ చెప్తున్న మాటలన్నీ విని ఒకవైపు చాలా ఆలోచన చేస్తూ మనసులో చాలా గుండె నిండా భారం పెట్టుకొని, మీరు చెప్పేదంతా కూడా నిజంగా నమ్మలేకపోతున్నాను. ఆయనకి పిల్లలు పుట్టకపోవడం ఏంటి? ఆయన అంతా కూడా పర్ఫెక్ట్గా ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటే అవును, నువ్వు చెప్పింది 100% కరెక్ట్. రాజులో ఏ డిఫెక్టు లేదు, కానీ పిల్లలు పుట్టే ఛాన్స్ అయితే జీరో అని చెప్పి వాడిని టెస్ట్ చేస్తేనే తెలుస్తుంది. కానీ వాడైతే ఒక నిర్ణయం అయితే తీసుకున్నాడు. ఎప్పటికీ కూడా నీ జీవితంలో నువ్వు సుఖంగా సంతోషంగా పిల్ల పాపలతో నువ్వు జీవితం సాగించాలని వాడు మనస్ఫూర్తిగా కోరుకున్నాడు. అందుకే నాకు ఒక హెల్ప్ అడిగాడు. నేను ఒక బిడ్డనైతే తీసుకోవాలనుకుంటున్నాను, పెంచుకోవాలనుకుంటున్నాను అని చెప్పి నన్ను అడిగాడు. ఎందుకురా, ఎందుకు బిడ్డను పెంచుకోవటం, కావాలంటే ఇంకా మనం తర్వాత చూద్దాం, అప్పుడే వద్దు అని చెప్పి నేను ఎంత అడిగినా కూడా లేదురా, నాకు ఒక సహాయం చెయ్యి అని చెప్పి నా చేతులు పట్టుకుని అడిగాడు. అప్పుడే నాకు తెలిసిన మాయా అనే అమ్మాయి నా ఫ్రెండే. తను తన భర్తతో కలిసి ఉండట్లేదు. తను బాబుని డే కేర్లో రోజు కూడా ఇక చూసుకుంటూ తను ఆఫీస్కి వెళ్తూ ఉంటుంది. ఆ బాబు విషయంలో ఇక నేను ఆ బాబుని కొన్ని రోజుల వరకు రాజ్ దగ్గర పెరుగుతాడని చెప్పాను. తనకి కొంత డబ్బు ఇచ్చాడు రాజ్. ఆ బిడ్డను తీసుకొని నేను కళావతి మనసుని విరిచేస్తాను, ఖచ్చితంగా కళావతి నేను తప్పు చేశాను అంటే ఇంట్లోంచి వెళ్ళిపోతుంది, నాకు డైవర్స్ ఇస్తుంది, తన జీవితం బాగుపడుతుంది, ఇంట్లో అందరూ నన్ను దోషిగా చేసినా నా క్యారెక్టర్ గురించి మాట్లాడినా నాకు ఎలాంటి బాధ లేదు, ఎందుకంటే నేను ఏ తప్పు చేయలేదు కాబట్టి అని చెప్పి నాతో మాట తీయించుకొని ఆ బాబుని తీసుకుని ఇంటికి వచ్చాడమ్మా అని చెప్పి మొత్తానికైతే నిజాన్ని మొత్తాన్ని కూడా బట్టబయలు చేస్తాడు రాజ్ ఫ్రెండు డాక్టర్ గారు. ఇక కావ్య అయితే ఆ మాటలన్నీ విని ఒక్కసారిగా కుప్పగూలిపోయి కిందకి కూర్చుని పోతుంది. అమ్మటే అక్క అక్క అని చెప్పి అప్పు చేయి పట్టుకోగానే ఇక వాటర్ కావాలి అని చెప్పి అడుగుతుంది. ఇక అక్కడే ఉన్న వాటర్ బాటిల్ ఇవ్వగానే నీళ్లు తాగి దెబ్బకి స్పృహలోకి వస్తుంది కావ్య. మీరు నిజంగా చెప్పేదంతా నిజమా? నాకు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. ఆయన మనసు నాకు బాగా తెలుసు. ఆయన ఎవ్వరూ నొప్పించరు, ఆయన ఎవ్వరు ఎప్పుడూ కూడా మోసం చేయరు. అలాంటిది ఆ బిడ్డను తీసుకుని వచ్చి నా కన్న కొడుకు, నా కన్న రక్తం అని చెప్పి నా మనసు విరిచేయడం కోసం ఆయన ఈ రకమైన ప్రయత్నం చేశారా అని చెప్పి కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని ఇక అలానే ఉండిపోతుంది కావ్య. అమ్మ కావ్య, నువ్వంటే నిజంగా రాజ్కి చాలా ప్రేమ. పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం నిన్ను చూసి వాడు మనసు పారేసుకున్నాడు. నన్ను చాలాసార్లు కళావతికి ఈరోజు నేను ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి ఎప్పటికప్పుడు నీ దగ్గరికి వచ్చి తన మనసులో ఉన్న ప్రేమని పంచుకోవాలని అనుకున్నాడు. కానీ వాడు నీ దగ్గరికి రాలేకపోయాడు. అప్పటికి చాలాసార్లు నాలో ఏం తక్కువ, నేను మీకు ఎందుకు నచ్చను అని చెప్పి నువ్వు చాలాసార్లు వాడిని నిలదీశావంట. కానీ వాడు చాలాసార్లు నోటి దాకా వస్తూ కానీ ఈ విషయాన్ని ఎప్పటికీ నీకు తెలియకూడదని వాడు వాడి మనసులోనే దాచుకున్నాడు. నిజానికి రాజ్కి నువ్వంటే చాలా ఇష్టం. వాళ్ళమ్మ తర్వాత నిన్నే వాడు అంతిదిగా ప్రేమించింది. అందుకే నీ మనసు విరిగిపోవడం కోసం ఆ బాబుని తీసుకొని వాడు అన్ని మాటలు అంటున్నా కూడా చివరాఖరికి ఇల్లు వదిలి వెళ్ళిపోవడానికి కూడా సిద్ధపడ్డాడు అని చెప్పి, కానీ నువ్వు మాత్రం రాజ్ని బాగా అర్థం చేసుకున్నావు. రాజ్ గురించి నా దాకా వచ్చావు అంటే ఖచ్చితంగా నువ్వు రాజ్ని రాజ్ కంటే ఎక్కువగా ఇష్టపడుతున్నావని నాకు అర్థమైంది. దయచేసి నేను చెప్పిన విషయాలన్నీ కూడా వాణ్ణి అడగద్దు. వాడి మనసు బాగా నీకు తెలుసు కాబట్టి, వాడు ఏ తప్పు చేయలేదని నీ మనస్సాక్షి చెప్తుంది కాబట్టి నువ్వు రాజ్ ఇద్దరూ ఒక్కటవ్వాలి. అంతకు మించి నేను కోరుకునేదేమీ లేదు. వాడి మనసు నిండా నువ్వున్నావు, కానీ వాడు కావాలని నిన్ను దూరం చేసుకుంటున్నాడు. ఇంతకు మించి నేను ఏమీ చెప్పలేను. నిజానికి ఆ బాబుకి వాడికి ఎలాంటి సంబంధము లేదు అని చెప్పి ఇక అక్కడి నుంచి ఇక ఆ వ్యక్తి అయితే వెళ్ళిపోతాడు. ఇక కావ్య అప్పు ఇక చాలా బాధపడతారు. ఇక అప్పు అయితే, అదేంటి అక్క బావగారు ఇంత అబద్ధం ఆడారు. నిజానికి బావ దేవుడితో సమానం. బావకి పిల్లలు పుట్టకపోతే ఏంటి, పిల్లలు పుడితే ఏంటి, బావ నిజంగా చాలా మంచివాడు. ఈ రోజుల్లో చాలామంది చీటింగ్ చేస్తూ ఆడవాళ్ళని ఎలా పడితే అలాగా ట్రీట్ చేస్తూ వాళ్ళని ఇక యూజ్ చేసుకొని వదిలేసే వాళ్ళు కొంతమంది అయితే, కావాలని వాళ్ళకి పిల్లలు పుట్టకపోయినా వాళ్ళని పెళ్లి చేసుకొని వాళ్ళని టార్చర్ చేస్తున్న వాళ్ళు కొంతమంది. కానీ బావ ఎంత మంచివాడు. నిజానికి బావకి పిల్లలు పుట్టకపోయినా పుట్టినా బావలాంటి వాడు దొరకడం నిజంగా అదృష్టం కదా అని చెప్పి అప్పు అంటూ ఉంటే, చిన్నదానమైనా చాలా కరెక్ట్గా చెప్పావే అప్పు. నిజానికి బావగారి గురించి అందరికంటే బాగా చెప్పావు. నిజానికి శ్రీరామచంద్రుడు నా భర్త. నా భర్తలో ఏదో చిన్న లోపం ఉండడం వల్ల నేను వదులుకొని ఎందుకు వెళ్ళిపోతాను? నా జీవితాంతం నా భర్తతోనే. ఇక ఆయన గురించి ఎవ్వరు కూడా తప్పుగా మాట్లాడినా వాళ్ళని విడిచిపెట్టను. నా భర్త ఇంట్లో నుంచి వెళ్ళడు. నేను మొత్తానికి నా భర్తని ఇంట్లోంచి బయటకి అడుగు పెట్టడానికి లేదని ఇక నేను ఇంట్లో ఈ విషయాన్ని చెప్తాను. ఆయనని ఎవ్వరూ కూడా తక్కువ మాట్లాడకూడదు అని చెప్పి కావ్య అయితే ఇక అక్కడి నుంచి చాలా బాధతో అలాగే ఇక రాజ్ గురించి ఇంట్లో వాళ్ళకి చెప్పాలని బయలుదేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.